మంగళగిరి గణపతి నగర్లో గల ఇందిరానగర్ యూపీహెచ్సిలో మార్చి 18వ తేదీ సేవా దృక్పథంతో కూడుకున్న రెండు వైవిధ్య కార్యక్రమాలు జరిగాయి. మంగళగిరిలోని ఎయిమ్స్ వైద్య సేవల్లో వేగాన్ని పెంచేందుకు గాను సమీప ప్రభుత్వ వైద్యశాలలకు తన డ్రోన్ సర్వీసును అందుబాటులోకి తెచ్చిన విషయం విదితమే. ఎయిమ్స్ పైలట్ ప్రాజెక్టుగా ఇందిరానగర్ యూపీహెచ్సి నుంచి డ్రోన్ సేవలు ప్రారంభమయ్యాయి. ప్రతి మంగళవారం డ్రోన్ సేవలు అందుబాటులో ఉంటాయి. యూపీహెచ్సిలో 60 రకాల రక్త పరీక్షలు, 172 రకాల మందులు అందుబాటులో ఉన్నాయి. అయితే ఈ యూపీహెచ్సిలో అందుబాటులో లేని షుగర్కు సంబంధించిన హెచ్బిఏవన్సి పరీక్షలకు సంబంధించి రోగుల నుంచి సేకరించిన రక్త నమూనాలను తీసుకువెళ్లేందుకు ఈ మంగళవారం ఎయిమ్స్ నుంచి శరవేగంతో డ్రోన్ ఇందిరానగర్ యూపీహెచ్సికి దూసుకువచ్చింది. అప్పటికే వైద్య కేంద్రం భవనంపై డిఎంహెచ్ఓ డాక్టర్ కె విజయలక్ష్మి, ఇందిరానగర్ యూపీహెచ్సి వైద్యాధికారి doctor P Anusha, AIIMS CFM department associate professor doctor Satyanarayana, doctor Saranya, nursing officer Ravi వేచి ఉన్నారు. అలాగే రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి ఆధ్వర్యంలో వైద్య పరికరాలు, గర్భిణులకు పండ్లు, రొట్టెలు పంపిణీతో పాటు హెల్త్ సెంటర్కు అవసరమైన పలు వైద్య ఇతర పరికరాలను అందజేసేందుకు రోటరీ ప్రతినిధులు కూడా విచ్చేశారు. పీడీజీ అన్నే రత్న ప్రభాకర్, మంగళగిరి రోటరీ క్లబ్ అధ్యక్షుడు గాజుల శ్రీనివాసరావు, కార్యదర్శి అందే మురళీమోహన్, కోశాధికారి వడ్లమూడి శ్రీనివాసరావు, rotary public image co chair Anil Chakravarthi Isnuru, rotary ప్రతినిధులు అందే రేవంత్, ఉడతా శ్రీనివాసరావు, జొన్నాదుల భిక్షారావు తదితరులు కూడా డ్రోన్ సేవలను స్వయంగా పరిశీలించారు. హెల్త్ సెంటర్ మేడపైకి డ్రోన్ రాకను ఆసక్తిగా వారంతా తిలకించారు. ఇందిరానగర్ యూపీహెచ్సిలో అందుబాటులో లేని షుగర్కు సంబంధించిన హెచ్బిఏవన్సి పరీక్షకు సంబంధించి రోగుల నుంచి సేకరించిన ఐదు రక్త నమూనాల కిట్ను డిఎంహెచ్ఓ డాక్టర్ కె విజయలక్ష్మి డ్రోన్లో భద్రంగా ఉంచారు. తదుపరి టెక్నికల్ ఎక్స్పర్ట్ సాయంతో డిఎంహెచ్ఓ బటన్ నొక్కడంతో అంతే శరవేగంతో డ్రోన్ మంగళగిరి ఎయిమ్స్ వైపునకు దూసుకుపోయింది. ఈ ప్రక్రియను చూస్తున్న వారంతా సంభ్రమాశ్చర్యాలకు లోనయ్యారు. డ్రోన్ ద్వారా సేకరించిన రక్త నమూనాలను పరీక్షించి వాటి ఫలితాలను ఎయిమ్స్ నుంచి ఆన్లైన్లో ఇందిరానగర్ యూపీహెచ్సికి పంపుతారు. ప్రభుత్వ వైద్యశాలలో అందిస్తున్న ఉచిత వైద్య సేవలను ప్రజానీకం వినియోగించుకోవాలని ఈ సందర్భంగా డిఎంహెచ్ఓ డాక్టర్ విజయలక్ష్మి కోరారు. తదుపరి హెల్త్ సెంటర్లో మంగళగిరి రోటరీ క్లబ్ సౌజన్యంతో గర్భిణులు, బాలింతలకు వివిధ రకాల పండ్లు, రొట్టెలను అతిథులు, రోటరీ ప్రతినిధులు అందజేశారు.
మనకి All India Institute of Medical Science AIIMS సహకారంతో, ఈ డ్రోన్ సహకారం, వాళ్ళు ఒక డ్రోన్ మనకి పైలట్ ప్రాజెక్ట్ లాగా మనకు ఎవ్రీ ట్యూస్డే మనకి పంపిస్తున్నారు. ఏవైతే సర్వీసెస్ అంటే టెస్ట్లు మన దగ్గర లేవో, మామూలుగా అయితే మన యూపీహెచ్సిలో 60 టెస్టులు, తర్వాత 172 వరకు మందులు అన్నీ కూడా ఉన్నాయి. బట్ మనకి షుగర్ది HbA1c ఒకటి లేదు. ఆ టెస్ట్కి శాంపుల్స్ మనం ఇక్కడ తీసుకొని డ్రోన్ ద్వారా ఎయిమ్స్కి పంపిస్తే వాళ్ళు టెస్ట్ చేసి ఇమీడియట్గా మెయిల్ ద్వారా రిజల్ట్స్ పంపిస్తున్నారు. సో ఈ ఇక్కడ ఉన్న ఇందిరా కాలనీలో ఉన్న, ఇందిరానగర్లో ఉన్న ప్రజలందరూ కూడాను ఇటువంటి అవకాశాన్ని ఎక్కడో దూరంగా వెళ్ళి కాకుండా మన దగ్గరలో ఇంత మంచి యూపీహెచ్సి ఉంది, అన్ని టెస్టులు జరుగుతాయి. సో ఎవరైతే ఈ నీడ్ ఉందో, డయాబెటిక్ కాదా అనేది తెలుసుకోవాలనుకున్న వాళ్ళందరూ కూడాను మన ఈ యూపీహెచ్సికి వచ్చి ఈ సర్వీసెస్ని యూటిలైజ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. అండ్ ఎయిమ్స్ వాళ్ళకు కూడా నా ప్రత్యేకమైన ధన్యవాదాలు. ప్రెసిడెంట్ గాజుల శ్రీనివాసరావు గారు, సెక్రటరీ మురళీ గారు అండ్ చక్రవర్తి గారు, రత్న ప్రభాకర్ గారు, వీళ్ళందరూ ఈ ఇందిరానగర్ యూపీహెచ్సికి వచ్చి మనకి హాస్పిటల్కి ఏవైతే అవసరం ఉందో, బీపీ ఆపరేటర్స్, తర్వాత షెల్ఫ్స్ అవన్నీ పెట్టుకోవడానికి, తర్వాత గోద్రేజ్ బీరువాలు, ఏది ఉన్నా సరే మెడికల్ ఆఫీసర్ అడిగిన వెంటనే ఎంతో ముందుకు వచ్చి ఇవన్నీ అరేంజ్ చేసిన రోటరీ క్లబ్కి నా ప్రత్యేకమైన నమస్కారాలు. సో ఇవన్నీ కూడా చాలా ఉత్సాహంగా చేస్తూ అందరితో కోఆర్డినేట్ చేసుకుంటున్న డాక్టర్ అనుషాకు కూడా నా ప్రత్యేకమైన నమస్కారాలు. అందరూ ఉంటారు కానీ అందరూ డాక్టర్స్ ఆ యూపీహెచ్సిని ఓనప్ చేసుకోరు. కొందరు ఇది నాది అనుకుంటేనే నా యూపీహెచ్సి ఇలా బాగుండాలి, ఏమేం కావాలి అని చెప్పి ఎన్జిఓస్తో కానీ అదర్ డిపార్ట్మెంట్ వాళ్ళతో కోఆర్డినేట్ చేసుకుంటూ తనకు కావాల్సినవన్నీ తెప్పించుకోగలరు. సో ఈ విషయంలో నేను అనుషాకు నా ప్రత్యేకమైన నమస్కారాలు. మనకి ఈ యూపీహెచ్సి ఉన్న స్టాఫ్ అందరూ కూడాను ఎంతో ఉత్సాహంగా చాలా డెడికేట్గా చేసే స్టాఫ్. అందువల్లే మనకి నేషనల్ అవార్డు కూడా మన గుంటూరు డిస్ట్రిక్ట్ ఫస్ట్ అవార్డు వచ్చింది ఈ యూపీహెచ్సికే. సో అందరూ కూడా మిగిలిన వాళ్ళు యూపీహెచ్సీలని కూడాను ఇక్కడ వచ్చి ఎలా ఉంది వార్డు కానీ లేకపోతే రూమ్ కానీ ఎలా వీళ్ళు ట్రీట్ చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు అని చెప్పేసి వాళ్ళు స్టాఫ్ అంతా నేర్చుకొని వెళ్తుంటారు. So I appreciate Doctor Anusha and Rotary Club వాళ్ళకి నాకు ప్రత్యేకమైన నమస్కారాలు. సో ఈరోజు చాలామంది దాదాపుగా ఒక 50 మంది వరకు ఉన్న గర్భిణీ స్త్రీలందరికీ కూడాను ఫ్రూట్స్ అండ్ బ్రెడ్ ఇవ్వటం జరిగింది. సో ఇది మనం ఎప్పుడో కాకుండా మనకి ప్రతి నెల కూడా పిఎంఎస్ఎంఏ రోజు ఉంటుంది. అది 3 డేస్ కూడా ఎక్స్టెన్షన్ పిఎంఎస్ఎంఏ అని కూడా అంటుంటాము. అటువంటి రోజు కూడాను మీరు ఈ మీ సహకారం అందిస్తే మన దేశంలో మన రాష్ట్రంలో ఎక్కువ మంది మనం గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చిన వాళ్ళంటే చాలామంది పేదరికంతో ఉన్న వాళ్ళే వస్తుంటారు. కాబట్టి మీరు ఇచ్చే ఈ న్యూట్రిషనల్ ఫుడ్ వాళ్ళకి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. Not only గర్భిణీగా ఉన్నప్పుడే కాకుండా బాలింతలుగా ఉన్నప్పుడు కూడా వాళ్ళు చాలా పోషక అంటే విలువైన పోషకాహారాలు ఉన్న ఆహారం తీసుకోవాలి. కాబట్టి అప్పటి వరకు కూడా మీ సహకారం ఎక్స్టెండ్ చేయాలని నేను కోరుకుంటాను. Thank you.
ఇక్కడ యూపీహెచ్సి ఇందిరానగర్లో జరిగే ప్రతి ప్రోగ్రాము మా డిఎంఅండ్హెచ్ఓ డాక్టర్ విజయలక్ష్మి మేడం యొక్క సహకారాలు, మేడం యొక్క సపోర్ట్తోనే ఇక్కడ మేము ఇవన్నీ చేయగలుగుతున్నాము. మేడం యొక్క గైడెన్స్ అంటే ప్రతిసారి మాకు జూమ్ మీటింగ్లో ఇట్లా ఉండాలి అని మేడం యొక్క సపోర్ట్ అండ్ గైడెన్స్తోనే ఇక్కడ ప్రతి సర్వీస్ అనేది చేయడం జరుగుతుంది. సో మేడం ఆదేశాల మేరకు ఈ ఎయిమ్స్ వాళ్ళు నుంచి మనకి డ్రోన్ ద్వారా ప్రతి ట్యూస్డే మన హెచ్బిఏవన్సీ శాంపిల్స్ కూడా పంపిస్తున్నాము. దాంతోపాటు రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరితో ఎన్కాజ్ అయినప్పటి నుంచి మనకి అనుబంధం ఏంటంటే ఆల్మోస్ట్ 3 lakhs of rupees equipment Indiranagar యూపీహెచ్సికి ఇచ్చారు. ఎయిర్ కండిషనర్స్ కానీ ఇన్వర్టర్ ఇంకా ఏది కావాలన్నా వాళ్ళు సహకరిస్తున్నారంటే ఇక్కడ స్టాఫ్ కానీ ఏఎన్ఎంస్, ఆశాస్ అందరి యొక్క కోఆపరేషన్, వాళ్ళ యొక్క సర్వీసెస్ మెచ్చి సో ఇక్కడ ఏది అడిగినా ఇవ్వడానికి వాళ్ళు ముందుకు వస్తున్నారు. నిజంగా అందరి తరపున మీకు నేను నిజంగా ధన్యవాదాలు తెలుపుకున్నాను. ఇవాళ నాకు ఆనందకరమైన విషయం ఏంటంటే మా మేడం చేతుల మీదుగా ఇది జరగడం, మా డిఎంహెచ్ విజయలక్ష్మి మేడం చేతుల మీదుగా. ఇలాంటి సర్వీసెస్ ఇంకా మేము ఫ్యూచర్లో మంచిగా అందించి మేడం పేరు జిల్లాలో నిలబెడతామని కోరుకుంటున్నాను. Thank you. Thank you.
మొట్టమొదటిసారిగా మహిళా దినోత్సవం రోజున ఇక్కడ పనిచేసే మహిళలు అందరూ కూడా దాదాపు 17-18 మంది అందరినీ సత్కరించుకున్నామండి. ఎందుకంటే చుట్టుపక్కల ఎవరి కోసం మనం పనిచేస్తున్నామో వాళ్ళకి మన గురించి తెలియాల్సిన అవసరం ఉంది. అందులో భాగంగానే మొట్టమొదటి కార్యక్రమం చేసాం. ఇప్పుడు ఇన్ఫ్రాస్ట్రక్చర్ టు the ఎక్కడైతే గ్యాప్స్ ఉన్నాయో, ఏమైతే అవసరాలు ఉన్నాయో అవసరాలను తీర్చే భాగంగా చేసాం. రోటరీలో కూడా ఏంటంటే డిసీజ్ ప్రివెన్షన్ అండ్ ట్రీట్మెంట్ అనేది ఒక భాగం. అందులో భాగంగానే మేము ఈ కార్యక్రమాలు చేస్తున్నటువంటి మంగళగిరి రోటరీ క్లబ్ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, అలానే బాలింతల్ని, ప్రెగ్నెంట్ ఉమెన్ని కూడా వాళ్ళ పౌష్టికాహారం అనేది చాలా అవసరం. అది మనం కొనుక్కోమన్నా ఎవరు కొనుక్కోరండి, ఇస్తే తప్ప దాన్ని వాడరు దాన్ని. అటువంటి మంచి కార్యక్రమం చేస్తున్నందుకు మంగళగిరి రోటరీ క్లబ్ అభినందనీయులు. అలానే ఈ అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్ దీన్ని ఇంకా ముందు ముందు కూడా మనం రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి అలానే మనం కలిసి ముందుకు తీసుకెళ్ళి మరింత సేవలు ప్రజలకు అందేటట్టు చేద్దామనేది మా ఆశయం, మా దృక్పథం కూడా. Thank you, thank you.
ఆధ్వర్యంలో ఈ రోజున బాలింత స్త్రీలకు మరియు ఈ హాస్పిటల్కి కావాల్సిన ఎక్విప్మెంట్ అన్ని అందించడం జరిగిందండి. అదేవిధంగా మన ముఖ్య అతిథిగా విచ్చేసిన డాక్టర్ విజయలక్ష్మి గారితో కూడా మాకు అనుబంధం ఉందండి. ఇక్కడ మనం ఇందిరానగర్లోని ఈ స్కూల్లో సర్వైకల్ క్యాన్సర్ రాకుండా పిల్లలకి ఇంజక్షన్ చేయడానికి పర్మిషన్ కోసం మేడం గారి దగ్గరికి వెళ్ళాము. ఆ రోజున మేడం గారు పర్మిషన్ ఇవ్వటమే కాకుండా వాళ్ళ స్టాఫ్ను కూడా పంపించి మాకెంతో సహాయం చేశారు. మేడం గారు రేపు ఫస్ట్ తారీఖును కూడా మళ్ళీ ఇంకొక సెకండ్ పెడుతుంది మ్యామ్, మీ సహాయ సహకారాలు మాకు కావాలి. అదేవిధంగా ఇప్పుడు మేడం గారు కూడా పైన చెప్పారనమాట, ఎండాకాలం వస్తుంది, పైన రూప్కి ఏదో చెప్పిమనండి. రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో నెక్స్ట్ వీకే చేపిస్తాం మేము, అదే కంపల్సరీగా మీ మాట ఇస్తున్నాం. అంతేకాకుండా ఈ హాస్పిటల్కి ఏ అవసరాలు కావాలన్నా కూడా రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి ముందుంటుంది. అదేవిధంగా ఈ కార్యక్రమాలన్నిటికీ సహకరిస్తున్న మా రోటరీ కుటుంబ సభ్యులందరికీ కూడా ఈ రోజున మా ఈ సందర్భంగా కూడా వాళ్ళకు కూడా మా కృతజ్ఞతలు తెలియజేస్తున్నానండి. మన ముఖ్య అతిథిగా విచ్చేసిన విజయలక్ష్మి గారు కూడా ప్రతి నెల కార్యక్రమాలు జరుగుతున్నాయి అన్నారండి. ఏ ఏ డేట్లో మాకు తెలియజేస్తే ఆ డేట్లో కూడా మీకు ఏం కావాలో అవి కూడా అందజేస్తాం మేము రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి తరఫున.
ఈ వీళ్ళతో కలిసి పనిచేయటం ఇది మాకు ఫస్ట్ టైం కాదు, ఇది this is the fifth time. మేము అంతకుముందు రకరకాల ఎక్విప్మెంట్ డాక్టర్ అనూష గారు నీడ్స్ ఏవైతే ఉన్నాయో మనల్ని అడుగుతూ ఉంటారు, మేము అవి ప్రొవైడ్ చేయటము. అలానే రీసెంట్గా ఉమెన్స్ డే సెలబ్రేషన్స్ చాలాసార్లు ఇక్కడ విజిట్ చేయడం జరిగింది. కానీ వచ్చిన ప్రతిసారి మాకు వచ్చేటువంటి సంశయం ఏంటంటే, ఇది రియల్గా ఒక గవర్నమెంట్ హాస్పిటలేనా, గవర్నమెంట్ హాస్పిటల్ ఇట్లా కూడా ఉంటుందా, ఏంటంటే ఇది ఒక హై ఎండ్ కార్పొరేట్ వైద్యశాలలో ఉంటుంది. ఈరోజు ఆ కౌంటర్ దగ్గర నుంచున్నప్పుడు ఇక్కడ ఉన్న ఫెసిలిటీస్ మాత్రమే కాదు, డాక్టర్ గారు అక్కడికి వచ్చినటువంటి ఆ వైద్యం కోసం వచ్చినటువంటి ఆ పిల్లల్ని వాళ్ళని పలకరించడము, వాళ్ళకి చాలా చక్కగా ప్యాషనెట్గా వైద్యం అందించడము చాలా ఇంప్రెసివ్గా ఉన్నాయి. అంతేకాకుండా ఈరోజు ఇంకొక విస్మయకరమైనటువంటి విషయం ఏంటంటే, ఇక్కడ ఏదైతే టెస్ట్ లేని వాటిని వీళ్ళు ఎయిమ్స్కి డ్రోన్ ద్వారా పంపించి జస్ట్ 2 మినిట్స్లో అక్కడికి వెళ్ళి అక్కడ టెస్ట్ చేయించడం, ఇవన్నీ చాలా బాగున్నాయి. యాక్చువల్లీ గవర్నమెంట్ హాస్పిటల్స్లో ఇంత మంచిగా జరగడం అనేది చాలా విస్మయం కలిగిస్తూ ఉంది.
ప్యాషనేట్ డాక్టర్స్ లైక్ అనూష గారు, అలానే వాళ్ళని ప్రోత్సహించడానికి ఉన్నతాధికారులు విజయలక్ష్మి గారు లాంటి వాళ్ళు ఉన్నప్పుడు ఇట్లాంటివన్నీ సుసాధ్యం అనేది మాకు తెలుస్తూ ఉంది. వీళ్ళతో కలిసి పనిచేయడం రోటరీకి చాలా ఆనందదాయకం. ఇట్లాంటివి మేము స్టిల్ కంటిన్యూ చేస్తాం.
అలాగే పీడీజీ అన్నే రత్న ప్రభాకర్ చేతుల మీదుగా వైద్య పరికరాలతో పాటు ఐరన్ ర్యాక్, ట్యూబ్లైట్లు, వాటర్ ట్యూబులను health centre medical officer doctor P అనుషకు అందజేశారు. ఈ సందర్భంగా డిఎంహెచ్ఓ డాక్టర్ విజయలక్ష్మి మాట్లాడుతూ ఇందిరానగర్ హెల్త్ సెంటర్ సేవలు అందించడంలో అగ్రగామిగా ఉందని కితాబిచ్చారు. యూపీహెచ్సీ అభివృద్ధి చేయడంతో పాటు జాతీయ స్థాయిలో రాష్ట్రంలో ఎన్కాల్ సర్టిఫికేట్ పొందిన తొలి యూపీహెచ్సిగా తీసుకురావటంలో డాక్టర్ అనూష కృషిని అభినందించారు. గర్భిణులకు పండ్లు, రొట్టెలు పంపిణీ చేసిన మంగళగిరి రోటరీ క్లబ్ను అభినందిస్తూ ఇదే విధంగా ప్రతి నెలా జరిగే ప్రధానమంత్రి సురక్షిత మాతృత్వ అభియాన్ కార్యక్రమంలో గర్భిణులకు పంపిణీ చేసే విధంగా సహకారం అందించాలని డిఎంహెచ్ఓ డాక్టర్ విజయలక్ష్మి కోరగా రోటరీ క్లబ్ ప్రతినిధులు సుముఖత వ్యక్తం చేశారు.
సత్యసాయి ట్రస్ట్ నుంచి మనకి ఈ fruits and protein, only protein powder మీ మన గర్భిణీ స్త్రీలందరికీ కూడా, ఈ పిహెచ్లో ఉన్న గర్భిణీ స్త్రీలందరికీ కూడా డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. సో మీకు అందరికీ తెలుసు, గర్భిణీ స్త్రీ అంటే యాంటీనేటల్గా రిజిస్ట్రేషన్ అయిన వెంటనే వాళ్ళు ఒకరికి బదులుగా రెండింతలు తినాలి. సో మంచి న్యూట్రిషన్ ఫుడ్ అండ్ మంచి బ్యాలెన్స్ డైట్ తీసుకోవాలి. సో మన వాళ్ళు ఏం చేస్తారంటే మన పనుల్లో ఉండి మనము తినము, ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తాము. కానీ గర్భిణీ అయిన ప్రతి స్త్రీ కూడా తనకు తన బిడ్డకి సరిపడే ఆహారాన్ని తీసుకోవాలి. సో మనకి ఈ సపోర్ట్ చేస్తున్న సత్యసాయి ట్రస్ట్కి హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజే కాకుండా ప్రతి నెల కూడా పిఎంఎస్ఎంఏ రోజు ఇలా డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. So thank you, thank you one and all. Months కూడా మీరు డెలివరీ అయిన తర్వాత
No problem. As if doctor is advice, Anusha గారు ఏం చెప్తే అది will follow according.
ఇంకో 6 months కూడా వాళ్ళకి సపోర్ట్ ఇవ్వాల్సిందిగా నేను కోరుతున్నాను.
తప్పకుండా ఈ మేడం గారు, ఈవెన్ if delivery టైంలో if anything is required for anyone, she is the Sirisha గారు, she will take care of that.
Thank you.
ఇదే సందర్భంలో సత్యసాయి సేవా సంస్థల ఆధ్వర్యంలో గర్భిణులకు ప్రోటీన్ పౌడర్ ప్యాకెట్లను అందజేశారు. శ్రీ సత్యసాయి సేవా సంస్థల ఆంధ్రప్రదేశ్ state medical incharge P Saikrishna, Guntur జిల్లా మహిళా సేవాదల్ కోఆర్డినేటర్ శిరీష, జిల్లా సేవాదళ్ కోఆర్డినేటర్ రోసారావు, మంగళగిరి సత్యసాయి సేవా సంస్థల సభ్యురాలు కమల తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. డిఎంహెచ్ఓ డాక్టర్ విజయలక్ష్మి, డాక్టర్ అనూష, సత్యసాయి సేవా సంస్థల ప్రతినిధులు ప్రోటీన్ పౌడర్ ప్యాకెట్లను గర్భిణులకు అందజేశారు.